ఎప్పుడు వచ్చానన్నా ఇప్పుడారా నిన్ను ఎస్ఐటర్ నింకి రమ్మని అగు వచ్చాయి బయలుదేరాన్నా ఉద్యోగంలో చారా నేను నా దగ్గర నుంచి తప్పించుకుని వెళ్దాం అనుకున్నావా వెళ్దాం పద కాఫీలు గీఫీలు అన్ని ఇక్కడే మళ్ళీ బస్ అక్కడ దగ్గర తిగే నాకు ఎందురా కాఫీ అంటే దమ్ము కొట్టాను అన్ని మరి ముందు చెప్పొచ్చు కదా ఏంటి ఇప్పుడు కూడా ఎక్కువ కట్టు అమ్మా పారిపోదామనా తొందర ఎక్కడ ఎక్కడ తొందరగా కొడుతున్నాడు తొందరరా లాభం లేదు నా పరిస్థితి చేయదట్టిపోయింది నేను అప్పుడే చెప్పాను ముందు వారి నీళ్లు సాగుతున్నా అని చెప్తానున్నావా అమ్మా అమ్మా నువ్వైనా చెప్పమ్మా నాన్నకి నేను పోలీస్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం చేయలేను అంటే వినడం లేదు పైగా చేయాల్సింది నేను బలాత్కారం చేస్తున్నాడు బలాత్కారం చేయడం అంటే రేపు చేయడం రా అంటే సెక్షన్ నూట అరవై ఐదు అయితే అది కాదు అదే బలవంతం చేస్తున్నాడు ఏమిటండి మీకు లేని ఉద్యోగం ఎలా చేస్తాడు వాడు ఇష్టం అంటే పోడిష్టం వాడిని నువ్వు కనకబడిపోయి వాడు పోలీస్ ఆఫీసర్ చేయాలని నేను కలలు కన్నాను నువ్వు ఇలాంటి కళలు కంటున్నావు తెలుసుంటే అసలు నేను పుట్టుండేవాడిని కాను ఏ నీకు ఎలా వేసిందిలో నాకు బాగా తెలుసు చెప్తా అక్కడ గోడ మీద ఏం కనిపిస్తున్నాయి ఓ చిన్న పురుగు దాన్ని పట్టుకోవడానికి రెడీగా ఉన్న ఓ బల్లి ఓరు పడుతాయి అభిగేతరా వాటి కింద రెండు ఫోటోలు ఆ ఫోటోలు ఎవరో తెలుసా ఆ మొదటిది మా తాత ఆ రెండోది మీ తాత అంటే మా నాన్నది అది ఆ ఫోటోలు పక్కనే ఉన్నాయి రెండు బుజ్జి మేకులు ఆ మేకులు ఎందుకో తెలుసా ఒకటి నా ఫోటో తగిలించడానికి రెండోది నీ యూనిఫామ్ తగిలించడానికి కాదురా నీ ఫోటో తగిలించడానికి మన వంశులు అందరూ పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరాల్సిందే మన ఇంటి గోడల నిండా వరసనే మేకులు ఫోటోలు ఫోటోలు మేకులు మేకులు ఫోటోలు ఫోటోలు మేకులు నాన్న నువ్వు ఇలా ఫోటోలు మేకులు చూపించి నన్ను రెచ్చగొట్టినా మన వంశ చరిత్ర చెప్పి నన్ను బోరు కొట్టినా నేను మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరను గాక చేరను ఈ హెడ్ కానిస్టేబుల్ సంగతి తెలియదు మర్యాదగా చెప్పిన మాట వినకపోతే అబ్బా ఏంటండి మీకు బొత్తిగా ఇంటికి లేక తేడా తెలియకుండా పోయింది వాడు ఎప్పుడనగా ఆనందన్నాడో ఏమో ఆనందన్నవరా నువ్వు పదరా స్నానం చేద్దు కానీ పద పెట్టు పెట్టు తిన్న తర్వాత చెప్తాను ఇది ఎగిరిపోయింటానా అర్ధరాత్రి వచ్చి కాళ్ళు పట్టుకున్నాం పగలైతే మీ అమ్మ చూస్తుందని నైట్ డ్యూటీ వేసుకున్నాను వెగ్గు వెగ్గు నా చిట్టివి నా బుజ్జివి నా నాన్నవి కదా నా మాట పెద్దరా నిన్ను సబ్ ఇన్స్పెక్టర్ చేయాలని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను రా నిన్ను కాకి బట్టలో చూడాలని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను రా ఇంతే కదా ఈ మాత్రం నేను ఎస్ఐ కావడం తేంటాన్నా నీకోసం ఇవాళ నుంచి జీవితాంతం మీరు కాకిపట్టలే తొడుకుంటారు లుంగి కూడా కాకిదే ఖర్చి కూడా అరుకరా నిన్ను సబ్ ఇన్స్పెక్టర్ చేయాలని నీకోసారి బ్యాంక్ ఉద్యోగం ఇంకోసారి ఎల్ఐసి ఉద్యోగం వస్తే ఆ ఆర్డర్స్ నీకు చూపించకుండా చింపేసాన చెప్పేసావా ఎంత ద్రోహం చేసావు నాన్న అంతే కాదురా ఎక్కువ మంది పిల్లల కొడితే నిన్ను చదివించలేనేమోనది నిన్ను ఇన్స్పెక్టర్ గా చేయలేనేమోనది నువ్వు పుట్టిన తర్వాత మాకు మళ్లీ పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకున్నాను నువ్వు పొడుగవడం కోసం నీ చేత కాల్షియం బిళ్ళలు తినిపించాను మన వంశంలో తొలి ఇన్స్పెక్టర్ అయ్యానన్న ఘనత నీకే దక్కాలని నాకు ఎస్ఐ గారు ప్రమోషన్ వచ్చిన నువ్వు ఈ విషయంలో ఎంత బాధపడుతున్నావు తెలియక నేను ఈ మాట కాదన్నా తండ్రి మాట కోసం ఆ రామచంద్రుడు కీకారణ్యాలకు వెళ్ళాడు ఈత దిమాట కోసం నేను కాకీవనానికి పెడతానన్నా పెడతాను సార్ వెనకున్నారు సారీ సార్ వైపు లే చెప్తో పట్టుకోవాలి ఏ సార్ లెఫ్ట్ హ్యాండ్ తో పట్టుకోవాలి ఏ చెప్తారా సార్

Setz అది కాదు సార్ మరి అంత పెద్ద వేసుకుని మొహం మీద అలా నిలబడితే ఎలా సార్